హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నిమ్మకాయ చూపిస్తున్నానంటే అనుకుంటున్నారా? నిమ్మకాయతో పెసరపప్పు ఎలా తయారు చేసుకుంటారో చూపించేస్తాను. ముందుగా మనం ఒక నిమ్మకాయ తీసుకోవాలి. అలాగే పెసరపప్పు, ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, రెండు పచ్చిమిర్చి తీసుకోండి, ఒకటి కాదు. కొంచెం ఉప్పు, పసుపు అంతే అండి. ఒక చిన్న గ్లాస్ పెసరపప్పు తీసుకుని ముందుగా దాన్ని కడిగేసుకుని బాగా తగినంత వాటర్ పోసుకోండి, అదంతా కుక్ అయ్యేలాగా. అలాగే అందులోనే సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. వేసేసుకొని పొయ్యి మీద పెట్టేసి ఇలా ఉడకపెట్టేసుకోండి. ఉడుకుతుంటే మధ్యలో చూపిస్తున్నాను కదండి. ఇలా ఉడుకుతూ ఉండగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఉడికిపోతుంది, మొత్తం ఉడికిపోవాలండి. వాటర్ అన్నీ ఇంకిపోయేదాకా పప్పు అనేది మెత్తగా అయిపోవాలి పెసరపప్పు. అలాగా మెత్తగా అయిపోయిన తర్వాత అందులోనే కొంచెం ఉప్పు, పసుపు, కారం కూడా వేసేసుకోండి. వేసేసుకున్నాక కూడా కొంచెంసేపు ఉడకపెట్టండి. కారం పచ్చివాసన ఉంటుంది కదా, అది పోవడానికి కొంచెం అదంతా బాగా మగ్గిపోతుంది కూడా. పప్పు అనేది బాగా ముద్దలా వచ్చేస్తుంది. ఇలా ఉన్నప్పుడు కొంచెం ఉడికిపోయింది అనుకున్నాక బాగా ఉడిపోయాక మనం దింపేసుకోవచ్చండి. పక్కన పెట్టేసేయండి. దింపేసేసి ఇలాగ మనం పోపుకి రెడీ పెట్టుకుందాము. ఇది తాలింపు వేసుకోవాలండి మనం. ముందుగా వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు తీసుకోండి. తీసుకొని స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టేసుకొని ముందు వెల్లుల్లిపాయలు వేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసేయండి. వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం పక్కన దింపేసుకున్న పప్పు ఉంది కదండి, ఆ పప్పు కూడా వేసేసుకుని కలియపెట్టేసుకోండి. అంతే, ఎంత రుచికరమైన ఇక్కడ వరకు పెసరపప్పు అనేది రెడీ అయిపోతుంది. దీంట్లోనే మనం ఏం చేయాలంటే బాగా చల్లారిపోవాలండి. మనం వేడిగా ఉన్నప్పుడు అసలు నిమ్మకాయ వేయకూడదు. ఎంత చలవ చేస్తో చెప్పలేను, అంత మంచిది, అంత టేస్టీగా ఉంటుంది కూడా. ఊరికే తినేయచ్చు కూడా, అంత బాగుంటుందండి. ఇదంతా చల్లారిపోయిన తర్వాత తాలింపు అంతా ఒక నిమ్మబద్ద తీసుకుని దాంట్లో పిండేసేయండి. నిమ్మకాయ పిండేసుకుంటే ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఎంత టేస్ట్గా ఉంటుందంటే పప్పు అన్నంలోకే కాదు దేంట్లోకైనా చాలా బాగుంటుందండి, రుచిగా ఉంటుంది. నిమ్మకాయ అనేది పిండేసుకుని బాగా మొత్తం కలిపేసుకోండి పప్పు అంతా. పప్పు అంతా కలిపేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేస్తే ఈ నిమ్మరసం అనేది ఆ పప్పుకు పడుతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. ఇది ఇడ్లీలోకి, అన్నంలోకి, చపాతీలోకి, ఇంకెందులోకైనా బాగుంటుందండి. నేనైతే అన్నంలోకి సర్వ్ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి తోడుగా మనం అన్నం తినేటప్పుడు కొంచెం నెయ్యి చుక్క వేసుకొని ఒక ఆవకాయ ముక్క కూడా వేసుకుంటే మనం తినేటప్పుడు స్వర్గం అంచుల దాకా పోతామండి, అంత బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. వీలైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.